Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న డీఎస్సీ 1998, 2008, 2012కి సంబంధించిన ఈ యొక్క అభ్యర్థులందరికీ కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ఎవరికైతే మనకు ఈ యొక్క జాబ్స్ అనేది కొన్ని కారణాల వల్ల ఇవ్వలేదో వీరందరికీ కూడా అతి త్వరలోనే ఉద్యోగాలు అనేది ఇవ్వబోతున్నట్లుగా అప్డేట్ అయితే ఇచ్చారు. ఓకే, ఆదిమూలపు సురేష్ గారు ఈ యొక్క అప్డేట్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. 1998 డిఎస్సిలో కట్ ఆఫ్ అనేది తగ్గించడం వల్ల కొంతమంది అభ్యర్థులకి ఉద్యోగాలు అయితే ఇవ్వలేదు కదా. సో వారికి సంబంధించి ఎన్నో సంవత్సరాలు అయితే న్యాయ పోరాటం అనేది చేస్తున్నారు. సో వీరందరికీ కూడా అతి త్వరలోనే మనకు ఆర్థిక శాఖ అనుమతులు రాగానే ఉద్యోగాలు అయితే ఇస్తారంట. ఇదే తరహాలో మనకు 2008, 2012కి సంబంధించి కూడా ఒక 3000, 4000 మంది అభ్యర్థులు కూడా ఉండడం జరిగిందంట. సో వీరి యొక్క పోరాటాలు కూడా మనకు ఫలించాయని చెప్పుకోవాలి. అతి త్వరలోనే ఒక కమిటీ అనేది మనకు ఏర్పాటు అనేది చేసి ఆ యొక్క కమిటీ నిర్ణయం తీసుకొని ఒక నివేదికను పంపించి ఈ యొక్క ఆర్థిక శాఖ అనుమతులు రాగానే వెంటనే ఈ యొక్క పోస్టులకు సంబంధించిన భర్తీ అనేది చేయబోతున్నట్లుగా మంత్రి ఆదిమూలపు సురేష్ గారు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, డీఎస్సీ 2018కి సంబంధించిన అభ్యర్థులకు ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. మనకు భవిష్యత్తులో ఏవైతే డిఎస్సీలు కండక్ట్ చేస్తారో ఆ యొక్క డిఎస్సీలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా కూడా చర్యలను తీసుకుంటామని చెప్పి అన్నారు. ఓకే, 1998, 2008, 2012కి సంబంధించిన అభ్యర్థులకు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క న్యాయం అనేది చేస్తామని చెప్పి అన్నారు. ఈ యొక్క ఆర్థిక శాఖ క్లియరెన్స్ అనేది ఇవ్వగానే ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు కూడా భర్తీ అనేది చేస్తామని చెప్పి తెలపడం అయితే జరిగిందన్నమాట. ఈటీవీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ అయితే ఒకసారి ఓపెన్ చేయండి. కింద మనకు ఫ్లాష్ అప్డేట్ అయితే వస్తున్నాయి. ఈ అప్డేట్ని ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా తెలియచేయండి. చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క 1998, 2008, 2012 అభ్యర్థులు అయితే పోరాటాలు చేస్తున్నారు. ఓకే, వారికి ఇది ఒక మంచి వార్తగా ఉంటుందన్నమాట. చాలా సంతోషించే అవకాశం అయితే ఉంటాయి. అతి త్వరలోనే వీరికి జాబ్స్ అనేది రావడం కూడా మనం కూడా ఆశిద్దాం. Thank you, thanks for watching this video. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ అనేది చేయండి. ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.